దేవుడు ఒక ప్రవక్తను పంపి వాక్యమంతా ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకున్న మర్మములన్నీయు వాక్యమంతయు మనకు తెరిచి దేవుని మనస్సులోని వెనక భాగములో దాగున్న ఆ మూడు మడతల రహస్యము, ఆ ఏడో ముద్రను దేవుడు మనకు బయలుపరుచున్నాడు. ఏ మ్యాన్ మ్యాన్. ఇప్పుడు దేవుని మనస్సును ఎరుగున ఈ వధువు, దేవుని ఆలోచనలను వాక్యము ఎరుగున ఈ వధువు మోసపోవడం సాధ్యం కాదు. ఆమేనంటారా? నేను చెప్పేది అర్థమవుతున్నదా? అందుకే ఈ వధువు మోసపోదు కాబట్టే మనం ఈరోజు సాతాను కల్పించిన ఈ అబద్ధాన్ని నమ్మి మనం వాళ్ళలాగా దీనిని మనం పండగగా చేసుకోవడం లేదు. అసలు December 25 యేసుప్రభు పుట్టినరోజు కానే కాదని మనం బోధిస్తాం. December 25 యేసుక్రీస్తు పుట్టినరోజు కానే కాదని చెప్తా ఉన్నాం. దానికి కారణం బైబిలే మన ఆధారమై ఉన్నది. మత్తయి, మార్క్, లూకా, యోహాను సువార్తలలో ఎక్కడ కూడా యేసుక్రీస్తు డిసెంబర్ 25న జన్మించినట్టు మనకు రాయబడి లేదు. రెండవది ఏంటిదంటే దానిని పండగగా చేసుకోవడం ఇంకా అది అబద్ధమై ఉన్నది. అది యేసుక్రీస్తు పుట్టినరోజును ఒక పండగగా చేసుకోవడం ఇంకా పెద్ద అబద్ధమై ఉన్నది. అది ఎందుకంత పెద్ద అబద్ధమని అంటున్నామంటే దానికి కూడా కారణం ఉంది. మత్తయి, మార్క్, లూకా, యోహాను సువార్తలో కానీ, అపోస్తుల కార్యంలో కానీ, లేదా అపోస్తులు రాసిన పత్రికలలో కానీ, బైబిల్ అంతట్లో, కొత్త నిబంధన అంతట్లో ఎక్కడా కూడా యేసుక్రీస్తు పుట్టినరోజును ఒక పండగగా చేసుకోమని వాళ్ళు చేసుకున్నట్టు కానీ, యేసుక్రీస్తు చేసుకున్నట్టు కానీ, లేకపోతే ఆయన కుటుంబం చేసుకున్నట్టు కానీ, లేదా ఆయన శిష్యులు అపోస్తులు చేసుకున్నట్టు కానీ అది బైబిల్లో ఎక్కడా రాయబడి లేదు. కాబట్టి అది నిజంగా కల్పితమని మన అందరికీ తెలుసు. అందులో పుట్టినరోజే ఒక కల్పితం రా బాబు అంటే దాన్ని పండగ చేసుకోవడం కల్పితం అంటే, అందులో మళ్ళీ క్రిస్మస్ తాత వచ్చిండు. ఎవరు వచ్చిండు? క్రిస్మస్ తాత. యేసుక్రీస్తు యొక్క జన్మదినమునకు క్రిస్మస్ తాతకు అసలు ఏ సంబంధము లేదు. ఎందుకంటే అసలు బైబిల్లో లేని కథ అది. బైబిల్లో లేని ఆ కథ తీసుకొచ్చి పండుగలో పెట్టేశారు. క్రిస్మస్ చెట్టు, క్రిస్మస్ ట్రీ, బైబిల్లో లేని ఆ చెట్టు తీసుకొచ్చి దానిని పండుగలో పెట్టేశారు. ఈ అన్య ఆచారాలు, ఈ అన్య పద్ధతులను ఇవన్నిటినీ ఎక్స్పోజ్ చేసింది, ఇవన్నిటినీ బట్టబయలు చేసింది ఎవరంటే ఈ చివరి కాలంలో దేవుడు పంపిన పక్షిరాజు ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. ఇది పూర్తిగా ఒక అన్యాచారం అని, ఇది పూర్తిగా ఒక విగ్రహారాధన అని, క్రిస్మస్ తాత అనేది అసలు బైబిల్లో లేని ఒక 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 కల్పిత కథ అని, దానిని మీ పిల్లలకి ఎన్నడూ నేర్పించవద్దు, వాటిని ఎన్నడూ బోధించవద్దు అని చెప్పాడు. ఎందుకు అంటే రేపు వాళ్ళు పెద్దగైన తర్వాత వాళ్ళు ఆ క్రిస్మస్ తాత గురించి నిజం తెలుసుకున్నప్పుడు తల్లిదండ్రులను ఖచ్చితంగా నిందిస్తారు వాళ్ళు, మీరు మాకు అబద్ధం చెప్పారు చిన్నప్పటి నుండి అని చెప్పి.
అబద్ధం చెప్పకండి. యేసుక్రీస్తు జన్మించిన కథ చెప్పండి. ఆయన జన్మించినప్పుడు జరిగిన సంఘటనలు చెప్పండి. హల్లెలూయా. ఆయన జన్మించినప్పుడు ఏం జరిగింది, ఆయన జన్మించట్లో ఉన్న రహస్యం ఏంటి, ఆయన జన్మించుట్లో ఉన్న మర్మం ఏంటి, దాని యొక్క ప్రవచనాలు ఏంటి, ఆయన జన్మించుడు ద్వారా మనకి ఏం జరిగింది, ఆయన ఈ లోకంలోనికి వచ్చుడు ద్వారా దేవుడే స్వయంగా మానవ శరీరములో ఈ లోకములోనికి వచ్చుడు ద్వారా మానవ జాతికి, మానవాళికి ఏ మేలు జరిగింది, ఏ రక్షణ జరిగింది, ఏ విమోచన జరిగిందో చెప్పడం చాలా మంచిదై ఉన్నది. అది అందులో ఏది కలపడానికి కానీ ఏది తీసేయడానికి కానీ వీలు లేదు ప్రియులారా. కానీ ఈ రోజున ప్రపంచమంతా ఒక అబద్ధాన్ని నమ్ముతున్నది. ప్రపంచమంతా సాతాను కల్పించిన ఒక అబద్ధాన్ని నమ్ముతూ అది కూడా ఒక పండుగ, బైబిల్లో లేని పండుగను ఈరోజు వీళ్ళు చేసుకుంటూ దాని పేరు, ఆ పండుగ పేరుతో తినడము, త్రాగడము, ఆడడము, నానా రకాల భయంకరమైన పాపములు చేస్తూ, భయంకరమైన వ్యతిరేకమైన దేవునికి వ్యతిరేకమైన పాపములు చేస్తూ ఈరోజు ఇంకా ఎక్కువగా ఈ క్రైస్తవులు పాపులుగా మారిపోతున్నారు. అది నిజం, అది వాస్తవం అది. సో that's why ఆ కారణాన్ని బట్టే ఈరోజు మనము దానిని నమ్మడం లేదు, దాన్ని ఆచరించడం లేదు, దాన్ని పాటించడం లేదు. నిజంగానే ప్రపంచంలో మనం ఒక వింత జనాంగంగా ఉన్నాం. ఈ వధువు, ఈ పెళ్లి కుమార్తె వింత జనాంగంగా ఉంది. ప్రపంచమంతా వెలిగిపోతూ ఉన్నది క్రిస్మస్తో. చాలా క్రైస్తవ కుటుంబాలు కానీ వాళ్ళ ఇళ్ళపైన స్టార్లు, కొంతమందో ఆ సీరియల్ లైట్స్ పెట్టుకొని, ఆ స్టార్స్ పెట్టుకొని అలంకరిస్తూ, చర్చెస్ని మొత్తం అలంకరిస్తూ ఏవేవో చేస్తున్నారు. కానీ మనం అలా లేము. ఈ రోజున చాలా సింపుల్గా ఉన్నాం, చాలా సామాన్యంగా ఉన్నాం. ఏ పండుగను ఆచరిస్తలేము, ఏ పండగ వాతావరణం మనకు లేదు. దానికి కారణం ఏంటిది అంటే మనము బైబిల్ సత్యాన్ని నమ్ముతాం. మనం బైబిల్ సత్యాన్ని నమ్ముతున్నాం. మనం సాతాను కల్పిత బోధను, కల్పిత అబద్ధాన్ని మనం నమ్మడం లేదు ఈ రోజున. అందుకే ఈ వధువు ప్రత్యేకమైనది, ఈ పెళ్లి కుమార్తె చాలా చాలా ప్రత్యేకమైనది ప్రియులారా. ఈరోజు చాలామంది అందుకే దీనిని గ్రహించలేకపోతున్నారు. నాకు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది మేరీ క్రిస్మస్ అని పంపించారు. నా హిందూ ఫ్రెండ్స్ చాలామంది నాకు మేరీ క్రిస్మస్ అని పంపించారు. వాళ్ళకి తెలియదు కదా పాపం, వాళ్ళు హిందువులు కదా, వాళ్ళు ఇది నిజంగానే యేసుక్రీస్తు పుట్టినరోజు అనుకొని వాళ్ళు పంపించారు. కానీ మనం వాళ్ళకి ఏదైనా చెప్దామన్నా చెప్పలేని పరిస్థితి అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే క్రైస్తవులందరూ దీన్ని పాటిస్తున్నారు ఈ రోజున. ఏదైతే సాతాను కల్పించిన అబద్ధం ఉన్నదో ఇది అన్ని సంఘ శాఖలు, అన్ని సంస్థాగత సంఘాలు, అన్ని డినామినేషన్స్, ఆర్గనైజేషన్స్ దీన్ని పాటిస్తున్నాయి. పాటించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము ఈ వర్తమానం నమ్ముచున్న వధువు మాత్రమే.
ఈ కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారు ఆయన చెప్పిన సత్యమును ఎవరైతే బైబిల్లో ఉన్న సత్యాన్ని నమ్ముతున్నారో వారు మాత్రమే దీనిని పాటించడం లేదు ఈ రోజున. అందును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక.